హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, మా తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. పురిటి స్నానంకి వెళ్ళామండి. ఆల్రెడీ నేను శ్రీమంతం ఫోటో అది వ్లాగ్ పెట్టాను కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పాప పుట్టిందా బాబు పుట్టాడా అనేసి వీడియో తీస్తున్నాను చూడండి. ఈరోజు వాళ్ళకి పురిటి స్నానం చేయిస్తున్నారు అనమాట. మీ సైడ్ అయితే ఎలా చేయిస్తారు ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలా మేమైతే సింపుల్గా భోజనాలు అవి చేసుకొని అమ్మాయికి బాబుకి ఇద్దరికి కూడా స్నానం చేయించాము అందరం కలిసి. అలాగే ఫస్ట్ వచ్చేసి ఇలా నలుగు పెడతారనమాట. మంచిగా పసుపు అంతా రాసి 9 డేస్ 11 డేస్ అట్లా చూసుకొని మంచి రోజు ఉందా లేదా అనేసి చూసుకొని అలా చేస్తామన్నమాట. రాహుకాలం లేని టైంలో అది ఇట్లా పసుపుతో బాగా పూసేసి కుంకుమ అది పెట్టేసి అక్షింతలు వేసి తాంబూలం అది ఇస్తుందనమాట. ఇట్లా అందరం కాళ్ళకు కూడా పసుపు పట్టించుకుంటున్నాము. ఇట్లా ఒక 5 మంది లేదా 7 మంది లేదా 9 మంది 11 మంది అలా తీసుకుంటామన్నమాట. మేమైతే మా ఫ్యామిలీస్ వరకు చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా నడిచింది. మా ఫ్యామిలీ మొత్తం కలిసామన్నమాట. మళ్ళీ ఈరోజు ఈ వీడియోని అలాగే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ ఫన్ బ్లాగ్ పురిటి స్నానం గురించి మీ సైడు ఎలా చేసుకుంటారనేది కూడా నాకు చెప్పండి. మేమైతే ఇలా చేసుకుంటాము. అలాగే వాటర్లో వేపాకు పసుపు ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసి అమ్మాయికి అందరూ కూడా ఒక 3 చెంబులతో 3 చెంబులు నీళ్ళు పోసి ఆశీర్వదించుతారనమాట. తను హెల్తీగా బాగుండాలి అనేసి ఇట్లా చేస్తాము పురిటి స్నానం అనేది. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. అదే ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే మంచిగా వ్యూస్ కూడా వస్తున్నాయండి. అలాగే మన వీడియోస్ని చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉందండి, వాయిస్ అందుకే కొంచెం ఒకలా రావచ్చు, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని అనమాట, మా చెల్లి మా సిస్టరే శిరీష పసుపు పట్టిస్తుంది. అక్కడ కూర్చున్నది మౌనిక, యంగర్ సిస్టర్ అనమాట తనకి. అలాగే ఇట్లా తాంబూలం అది ఇస్తున్నారనమాట. ఫస్ట్ పెద్దవాళ్ళు అట్లా ఇస్తారు, పూలు పెట్టేసి చక్కగా పసుపు అదంతా రాసి నలుగు పెట్టేసి తర్వాత స్నానం అది చేయిస్తారు. హెడ్ బాత్ అది ఇన్ని రోజులు చేసుకోరు కదా, ఈ రోజే చేసుకుంటారనమాట.
తల స్నానం అది ఇన్ని రోజుల వరకు నార్మల్ స్నానం ఒక్కటే చేస్తారు. ఈ రోజు నుంచి హెడ్ బాత్ అది చేస్తారు. ఆ రోజు మాత్రం అమ్మాయి డే టైంలో అసలు నిద్రపోకూడదు, నైట్ మాత్రమే నిద్రపోవాలి. కానీ ఈ ఎండలకి చాలా విసుగు వస్తుందండి ఎవరికైనా సరే. ఎందుకంటే నేను డెలివరీ అయింది కూడా సమ్మర్లోనే అనమాట. కానీ ఏ సమ్మర్ ఏమైనా కానీ ఈ ఇయర్ సమ్మర్ మాత్రం చాలా క్రూషియస్గా ఉందన్నమాట. నాకైతే ఇంత ఘోరమైన సమ్మర్ ఫస్ట్ టైం ఏమో అనిపిస్తుంది. చాలా పిల్లలు కూడా సిక్ అయిపోతున్నారు ఈ ఎండలకి తట్టుకోలేక. మేము కూడా అసలు ఎక్కడికి తిరగట్లేదండి, ఇంట్లోనే ఉంటున్నాము. ఇట్లా సంతోషంగా జరుగుతుందన్నమాట. వ్లాగ్ మొత్తం చివరి వరకు చూడండి.
చుట్టూ పెట్టు, దాని మీద కాకుండా పక్కకి.
అదే మళ్ళా బాగానే ఉన్నాడే.
పూర్ణి
గంగపూలు పూలు అంట పద్దన వచ్చింది ఒక ఆమె.
కూర్చో, అత్త దగ్గర నిలబడుకో.
పునీతు రైట్.
లోపల ఉందిలే, బాత్రూంలో ఉంది చూడు. మీ అమ్మ మీ అవ్వ ఇచ్చింది నీకు.
తీసుకో తల్లి.
కావాలా అట్లా చూడాలి పట్టుకో.
ఆడుకునేవి కాదు,
అమ్మ ఏది?
ఉంటాయి జాగ్రత్తగా.
ఏమి? ఎవరు? అక్క.
ఏడుతానంట, పాలు తాపి రాపమ్మా. ఏడుతానంట, పరిగెత్తుందేమా.
ఏం తీసుకో మీ ఎంత ఆడికి తీసుకుంటావు? నీళ్ళు తీసుకొని పోయా.
మళ్ళీ ఒకరు మళ్ళీ కొడుకు
శిరీష.
దాని కింద ఒకటి సపరేట్ చేయి. అంతలోపల పోతాయి ఫోటోలు.
తమలపాకులు ఇప్పించుకో.
లోపల ఉంది బాత్రూంలో. బాత్రూంలో ఉంది.
నువ్వు ఇట్రామా.
పాలబుట్టి పడిపోతుంది అది. చుట్టూ ఫ్లవర్ డిజైన్ బాగుంది.
బాగుంది. బొట్టు పెట్టినావా?
ఆ.
చెయ్యి అడ్డం వస్తుంది.
ఇప్పుడు.
ఆ.
దేవుడు రాకూడదు.
ఉండు, ఉండు. పెట్టుకో దివ్య.
దీర్ఘాయుష్మాన్ భవ. మనం నిద్రపోతే వస్తావు.
ఎంతమంది? 7 మంది. ఆ. అవునా?
ఆకు ఒక్క మేము ఇప్పించుకో. ఏమో అబ్బి వచ్చింది.
ఇప్పుడు.
చూస్తున్నారు కదా, అట్లా తాంబూలాలు అమ్మాయికి స్నానం అది అయిపోయిన తర్వాత బాబుకి చాటలో పడుకోబెడతాం కదా, లాస్ట్ లాస్ట్ వచ్చేసి అట్లా పడుకోబెట్టడం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ భోజనాలు అనమాట. బై the way మర్చిపోయానండి చెప్పడము, మా మౌనికకైతే బాబు పుట్టాడు ఫస్ట్ మొదటి బాబు. అలాగే సెకండ్ అమ్మాయి సునీత, థర్డ్ శ్రావణి అనమాట.
ఫోటో తీసేటప్పుడు కళ్ళు మూసాను.
మా చిన్నాన్న వాళ్ళు. మేము అలాగే 4 మెంబర్స్, వీళ్ళు 3 మెంబర్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి భోజనాలు జరుగుతున్నాయి.
ఓకే.
అలాగే ఈరోజు భోజనాలు వచ్చేసి వైట్ రైస్, పప్పు, రసము, వచ్చేసి కేసరి అనమాట. ఇది మా కొడుకు చిన్నోడు. ఇట్లా అందరం కలిసి భోజనాలు చేస్తాము.
కిందికి అందరు పడతారు, ఆ నుంచి తీస్తుంది.
ఈ వీడియో వచ్చేసి మా లోహితాక్ష తీశారు, కొంచెం షేకీగా ఉందండి, ఏమనుకోకండి. అలాగే మా అక్క కొడుకు గణేష్ కూడా చూస్తున్నారు కదా, అక్కడ వైట్ టీ షర్ట్ వేసుకున్నాడు. కింద ఎల్లో టీ షర్ట్ వచ్చేసి మా చిన్నోడు గణేష్ అనమాట. అందరం కూర్చొని ఏదో హ్యాపీగా భోజనం చేశాము. పిల్లలు కూర్చున్నారు కాబట్టి కొంచెం చల్లగా అనిపించింది. ఇంకా అందరం అలా భోజనం చేసుకొని తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా భోజనాలు తిన్న తర్వాత మేము ఇట్లా బయట కూడా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. మా బాబాయ్ ఈయనే అనమాట, నా పక్కన ఉన్నారు కదా మా బాబాయి, మా నాన్న, తమ్ముడు, ఓన్లీ బ్రదర్ అనమాట. ఇక్కడ కూర్చొని కదా అమ్మాయికి మౌనికకి స్నానం అది చేయించాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అప్పుడు తాంబూలం తీసుకున్నవి, అక్షింతలు వేసేవి, అందరి ఫొటోస్ కూడా ఇంక్లూడ్ చేశాను. చివరి వరకు చూసేయండి.
ఇలాంటి సాంప్రదాయమైన పద్ధతులు చాలా చేసుకోవడం మాత్రం కంపల్సరీ చేసుకోవాలి, అందరు కూడా మిస్ అవ్వకుండా చేసుకోండి కదా.
ఇలా ఏమైనా జరిగినప్పుడే.
ఫ్యామిలీ మొత్తం గెట్ టుగెదర్లా కలుసుకొని ఇలా చక్కగా ఫొటోస్ అన్నీ తీసుకున్నాం అనమాట. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. Bye friends.